హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? mana channel lo videos pettaka chala rojulaindi. రోజులే కాదు నెలలైందనమాట. ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల నేను వీడియోస్ తీయలేకపోయాను, ఉన్నవి కూడా పెట్టలేకపోయాను అనమాట. ఇంకా ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. చూస్తున్నారు కదా, మా వినాయక చవితి రోజు అయితే ఈ విధంగా నేను పూజ చేశాను. మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చానండి. తీసుకొని వచ్చి ఈ విధంగా డెకరేషన్ చేసి పూజ చేసేసాను. పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మా ఊర్లో, మా ఊరంటే మా ఊరు కాదండి, అదే మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఊర్లో, మా ఊరంటే లక్ష్మీపురము, కానీ మేము ఇప్పుడు ఖమ్మంలో ఉంటున్నాం అనమాట. ఖమ్మంలో అన్ని విగ్రహాలు పెడతారు కదా, ఒకసారి వెళ్ళొద్దామని చెప్పి నేను, మాధవి, అలాగే త్రివేణి అని చెప్పి, తర్వాత పార్వతి అందరం కలిసి దగ్గరలో ఉన్న వినాయకుడు పెడతారు కదా బొమ్మ, అక్కడికి వెళ్ళాము. అక్కడ వెళ్ళి అక్కడ పూజ చేసేసామన్నమాట. అక్కడ పూజ చేసుకొని ఇంకా 4 విగ్రహాలను కూడా చూసొద్దామని చెప్పి, మొత్తం 5 అవుతాయి కదా, 5 విగ్రహాల దగ్గరికి వెళ్ళి వద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి సెంటర్, కందులాపురం సెంటర్ అని చెప్పి ఉంటుందండి, అక్కడ పెద్ద విగ్రహం పెట్టారు. అలాగే పాట కచేరీ కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా వెళ్ళి పాట కచేరీ కూడా చూసేసి కొంచెం సేపు ఉండి వద్దామని చెప్పి అనుకున్నాము. ఫస్ట్ వెళ్ళేటప్పుడు అలా అనుకోలేదు, అంటే ఊరికి దగ్గరలో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి వచ్చేద్దాంలే అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లాన్ చేంజ్ అయిపోయిందన్నమాట. ఇంకా మేము బయలుదేరింది వచ్చేసి 7కి అలా బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. ఇంకా మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి 9:30 అలా అయిందండి. 5 విగ్రహాల దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి అంత లేట్ అయిందనమాట, కొంచెం లేట్ అయింది. అది కాక పాట కచేరీ ఉందని చెప్పాను కదా, పాట కచేరీ దగ్గర కొంచెం సేపు ఆగాము. అక్కడికి గిద్దలూరు ఎమ్మెల్యే గారు, అంటే మా ఎమ్మెల్యే అనమాట, ఎమ్మెల్యే గారు వచ్చారనమాట. అప్పుడు కొంచెం లేట్ అయింది. పాట కచేరీ ఏమి ఎక్కువ చూడలేదండి, కొంచెం సేపు ఒక 2 సాంగ్స్ మాత్రమే చూసి ఇంకా వచ్చేసాము, లేట్ అవుతుందని చెప్పి. ప్రతి ఇయర్ మేము విగ్రహాల దగ్గరికి వెళ్ళము, అంటే లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, అంతకుముందు వెళ్ళలేదు. అంతకుముందు ఒకసారేమో వెళ్ళొచ్చాము. అది కూడా చెప్పా కదా కందులాపురం సెంటర్లో పెద్ద విగ్రహం పెట్టారని, అక్కడికి వెళ్ళొచ్చాము. అలాగే ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది, ఇది మా హౌస్కి కొంచెం దూరంలో, అంత దూరంలో ఉండదు, కొంచెం దగ్గరలో ఉంటుంది అనమాట. ఇంకా అక్కడైతే పూజ అయిపోయింది విగ్రహం దగ్గర. ఇక్కడ పూజ అయిపించుకొని ఇంకొక విగ్రహం దగ్గరలోనే ఉంది, ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే ఉందన్నమాట. ఇంకా కొంచెం సేపు కూర్చొని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి చూస్తున్నారుగా, ఇది ఇంకా చాలా పెద్ద విగ్రహం అన్నమాట.
చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత పెద్దగా ఉంది. అది కాక చాలా బాగుంది. ఇక్కడైతే ప్రసాదాలు చాలా పెట్టారనమాట. ఫస్ట్ వెళ్ళిన అక్కడ ఒక లడ్డు మాత్రమే పెట్టారు. ఇక్కడ గుగ్గుళ్ళు, ఆమైనా గుగ్గులలో 3 రకాలు ఉంటాయి కదా, 3 రకాల గుగ్గులు, శనగ గుగ్గుళ్ళు, అలాగే అలసంద గుగ్గుళ్ళు, పెసర గుగ్గుళ్ళు, పాయసము అన్నీ చేశారనమాట. ఇంకా ఇక్కడంతా అయిపోయింది పూజ. తొందర తొందరగా వచ్చేసామన్నమాట. కొంచెం సేపు అలా కూర్చొని వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కందులాపురం సెంటర్ అని చెప్పా కదా, పాట కచేరీ ఉంది అని చెప్పి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అక్కడ చాలామంది ఉన్నారండి. ఆ రెండు దగ్గర మాత్రం కొంతమందే ఉన్నారు. ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది కదా, అందుకేనేమో సెంటర్ అయ్యేసరికి చాలామంది ఉన్నారు. ఇంకా కొంచెం లేట్ అయిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రెండు విగ్రహాల కంటే ఇది చాలా పెద్దగా ఉంది. ప్రతి ఇయర్ ఇక్కడ చాలా పెద్దగా పెడతారండి విగ్రహం అయితే. ఏదో ఒక ప్రోగ్రాం కూడా పెడతారనమాట. ఇంకా ఈ ఇయర్ పాట కచేరీ పెట్టారు. అందరం కలిసి ఈ విధంగా వచ్చి పూజ అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత చూస్తున్నారుగా జనాలు ఎంతమంది ఉన్నారో. ఇంకా వీళ్ళందరూ పాట కచేరీ కోసం వెయిటింగ్, కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఫస్ట్ మాత్రము ఒకటి దేవుళ్ళు అనే మూవీ నుంచి ఒక సాంగ్ పాడారు అంతే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక గుడి దగ్గరకు వచ్చాము. కొంచెం దూరంలో ఉంటుంది, మా రెస్టారెంట్కి కొంచెం దగ్గరలో, మార్టుకి ఎదురుగా ఉంటుంది. సూపర్ మార్ట్, సింధూరి సూపర్ మార్ట్ అని చెప్పా కదా, దానికి ఎదురుగా ఉంటుందన్నమాట. ఇక్కడ సిద్ధయ్య, ఆ తర్వాత ఇంకా ఆయన భార్య పేరు తెలియదండి, సిద్ధయ్య ఏదో పేరుంది, సారీ నాకు గుర్తు రావట్లేదు. ఇంకా వాళ్ళిద్దరు అనమాట దేవుళ్ళు, అలాగే విగ్రహము. ఇంకా అక్కడి నుంచి దానికి కొంచెం ఎదురుగా ఇంకొక విగ్రహం ఉందన్నమాట. వీధి వీధికి ఒక విగ్రహం పెట్టారు. ఇంకా అక్కడికి కూడా వచ్చాము. అక్కడికి వచ్చి అక్కడ కూడా పూజ చేసుకొని దండం పెట్టేసుకొని అక్కడి నుంచి కొంచెం దూరంలో కోలాటం వేస్తున్నారని చెప్తే అక్కడికి వెళ్ళి చూసొద్దామని చెప్పి వెళ్ళాము. చూస్తున్నారుగా ఇక్కడ. ఇంకా వీళ్ళందరూ గిద్దలూరు వాళ్ళనండి. మా ఖమ్మం నుంచి ఒక 20 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ ఉంటుంది గిద్దలూరుకి. ఇంకా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వేస్తున్నారు. మేము నేర్చుకున్నామనే కానీ మేము ఒక్క ఊరి గుడికి వెళ్ళి వేయలేకపోయాము. కానీ వీళ్ళు చూడండి ఒక 1 ఇయర్ నుంచి వేస్తూనే ఉన్నారంట ఇలా కోలాటము. తినేనండి నేర్పించేది, ఫ్రీగా నేర్పిస్తున్నారంట. ఇంకా ఇలా వచ్చినప్పుడు మాత్రం డబ్బులు ఇస్తారంట, అవి వీళ్ళకే ఇస్తారంట అనమాట. వేసేవాళ్ళు వేయడానికి వస్తారు కదా, వాళ్ళకి ఇస్తుందంట అనమాట. చాలా బాగా వేశారండి. అయితే ప్లేస్ సరిపోలేదు, ప్లేస్ కొంచెమే ఉంది. అది కాక జనాలు వెనక వైపు ముందు వైపు అంతా నిలబడి ఉన్నారు. ఇంకా అందుకే ఆ ప్లేస్లో ఉన్న ప్లేస్లోనే చాలా బాగా వేశారండి. నాకైతే బాగా నచ్చింది. తన నెంబర్ కూడా తీసుకున్నాను, కానీ తను వచ్చి నేర్పించదంట, అక్కడే అంటే గిద్దలూరు వరకు మాత్రమేనంట.
చాలా బాగా నేర్చుకున్నారు. అలాగే స్టెప్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది. కొంచెం సేపు అక్కడ నిలబడి ఒక 2 సాంగ్స్ ఏమో చూసాము. 2 సాంగ్స్ చూసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కందులాపురం సెంటర్లో పెట్టారని చెప్పా కదా, అక్కడికి వచ్చామన్నమాట. అక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా ఆ టైంలోనే మా ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇంకా పూజ అంతా చేసుకునేసరికి చాలా టైం పట్టింది. ఇంకా పాట కచేరీ అయితే ఆపేశారనమాట తను వచ్చేసరికి. ఇంకా తను వచ్చి పూజ అంతా అయిపోయే వరకు పాట కచేరీ ఆపేస్తే అక్కడే నిలబడి చూస్తూ ఉన్నాం మేము. మా ఎమ్మెల్యే గారు వచ్చేసి ముత్తుముల అశోక్ రెడ్డి గారండి.
టీడీపీ మండల శ్రీ కోట శ్రీనివాసరావు గారిని.
ఇంకా ఇక్కడ సన్మానం చేస్తున్నారనమాట అశోక్ రెడ్డి గారికి. ఇంకా ఇక్కడ సన్మానం అయిపోయిన తర్వాత ఇంకా ఆయన వెళ్ళిపోతున్నారు. ఎక్కువసేపు ఉండలేదండి, కొంచెం సేపు ఉన్నారనమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు. కానీ మేము ఒక్క నిమిషం అలా కూర్చొని ఇంకా వచ్చేసాము. వచ్చేటప్పుడు మేము ముగ్గురం అంటే నేను, మాధవి, అలాగే పార్వతి వచ్చాము. త్రివేణి ముందే, అక్క త్రివేణి అక్క ముందే వచ్చేసింది అనమాట. తిని వచ్చేసి మా రెస్టారెంట్లో పనిచేస్తారండి. వెళ్ళడానికి అని చెప్పి అక్కడ నిలబడ్డాడు బస్ కోసం అని చెప్పి పలకరిస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంకా అంతే ఆ రోజైతే. ఇది వచ్చేసి మరుసటి రోజు అనమాట. మరుసటి రోజు సాయంత్రం ఉదయము మా విగ్రహాలను తీసేసామండి. అదే అండి, ఇంట్లో పెట్టుకున్న విగ్రహాలని ఉదయాన్నే పూజ స్నానం చేసిన తర్వాత తీసుకెళ్ళి ఇంకా వాటర్లో వేసేస్తారు కదా. ఇంక నేనైతే పంపించేశాను మా వారితో, ఆయన తీసుకెళ్ళిపోయాడు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఇక్కడ స్టార్ట్ చేశారు. అంటే సాయంత్రం అంటే 1:30 3 అలా లోపు అయిందండి, 1 నుంచి 3 లోపు అనమాట. ఇంకా వెనక వైపు మా హౌస్కి వెనక సైడు ఉండే కాలనీ అంటారండి, ఆ అర్బన్ కాలనీ అని చెప్పి. అక్కడి నుంచి అసలు ఎంత బాగా చేశారంటే వాళ్ళు చాలా బాగా చేశారండి. మొత్తం కలిసి 5 విగ్రహాలు ఏమో పెట్టారు. వీధి వీధికి విగ్రహం పెట్టినట్లుంది. చిన్నదే, కొంచెం చిన్నగానే ఉంటుంది కాలనీ. ఆ కాలనీలోనే 5 విగ్రహాలు పెట్టారు. మాకు అంటే ఊరికి చాలా దూరంలో ఉంటుందండి. మా అంటే సిటీ లోపలికి అక్కడ విగ్రహాలు పెట్టారు కదా, అక్కడ నుంచి మా ఇల్లు కొంచెం దూరంగా ఉంటుందన్నమాట. అక్కడ ఏం చేయరు. ఇది మాత్రం వెనక సైడు, మా హౌస్కి వెనక వైపు మాత్రం ఈ విధంగా చేస్తున్నారనమాట. అందరు డ్యాన్సులు వేస్తూ చాలా బాగా చేశారు. అయితే తీసుకెళ్తున్నారు పెద్ద పెద్ద విగ్రహాలన్నింటినీ కూడా. ఆ రోజు మరుసటి రోజే తీసుకెళ్తారు మా ఊర్లో అయితే. హైదరాబాద్లో అలా అయితే చాలా రోజులు ఉంచుతారు కదా, కానీ ఇక్కడ మరుసటి రోజే తీసుకెళ్ళి దగ్గరలో ఖమ్మం చెరువు అని ఉందండి, అక్కడికి తీసుకెళ్ళి వేస్తారు. ఇంకా పాటలు పాడుకుంటూ, డీజేలు వేసుకుంటూ, అలాగే డ్యాన్సులు వేస్తూ చాలా బాగా జరిగింది. నేనైతే మా ఇంటికి పైన నిలబడి, మిద్దె మీద నిలబడి తీస్తున్నాను వీడియో.
ఒకటైతే ముందు వెళ్ళిపోతుంది, ఇంకా తర్వాత వెనక సైడ్ ఉంది కదా ఇది ఇంకొకటి. ఇది వెళ్ళిన తర్వాత వెంట వెంటనే ఇంకా 4 మొత్తం 4 5 విగ్రహాలు, ఫస్ట్ ఒకటి తర్వాత 4 ఒకేసారి వచ్చేస్తాయన్నమాట. ప్రతి ఇయర్ చాలా బాగా చేస్తారండి. ఈ ఇయరే కాదు ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారు ఈ కాలనీలో అయితే. ఊర్లో కూడా చేస్తారేమో కానీ మేము ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు. మేము ఇక్కడ మాత్రం ప్రతి ఇయర్ చూస్తూ ఉంటాం అనమాట. అక్కడికి వెళ్ళి చూడడం కానీ మామూలుగా మా ఇంటి దగ్గర నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకే అక్కడి నుంచి నేను చూస్తూ వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారుగా, ఒకదాని తర్వాత ఒక విగ్రహం వచ్చేసాయి వెంట వెంటనే, ఇంకా వెళ్ళిపోయాయన్నమాట. ఇంకా అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు మీ ఊర్లో వినాయక చవితి ఎలా చేసుకున్నారు అనే విషయాన్ని నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? ఇక చూసేయండి. Thanks for watching.